హాయ్, హలో, నమస్తే. నేను మీ vasudevan. విశాఖకు కార్యాలయాలు తరలించాలనుకున్న ఏపీ ప్రభుత్వం ఆశల మీద highcourt నీళ్లు జల్లింది. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ఏర్పాటు పేరుతో ప్రభుత్వ కార్యాలయాలను విశాఖకు తరలించే యత్నాన్ని సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాలను త్రిసభ్య ధర్మాసనం ముందుకు పంపాలని highcourt న్యాయమూర్తి నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు, జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు నిర్ణయించారు. త్రిసభ్య ధర్మాసనం తన నిర్ణయం వెల్లడించే వరకు యథాతథ స్థితి పాటించేలా ప్రభుత్వాన్ని ఆదేశించారు. సీఎం క్యాంపు కార్యాలయం ఏర్పాటు ముసుగులో విశాఖలో ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నామని అమరావతి పరిరక్షణ సమితి మేనేజింగ్ ట్రస్టీ గద్దె తిరుపతిరావు, రాజధాని ప్రాంత రైతులు మాదాల శ్రీనివాసరావు, వలపర్ల మనోహరం హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేశారు. ఇదే వ్యవహారంపై రాజధాని రైతు పరిరక్షణ సమితి కార్యదర్శి ధనేకుల రామారావు, అమరావతి రాజధాని సమీకరణ రైతు సమాఖ్య ఉపాధ్యక్షుడు కల్లం రాజశేఖర్ రెడ్డి వేర్వేరుగా వ్యాజ్యాలు వేశారు. ప్రభుత్వ న్యాయవాదులు న్యాయమూర్తిని శంకిస్తూ ప్రస్తుత వ్యాజ్యాలను త్రిసభ్య ధర్మాసనం ముందుకు పంపాలని కోరారు. ఈ అభ్యర్థనతోనే అనుబంధ పిటిషన్ వేశామన్నారు. సీఎం క్యాంపు కార్యాలయ వ్యవహారం త్రిసభ్య ధర్మాసనం ముందు పెండింగ్లో ఉందన్నారు. చివరికి త్రిసభ్య ధర్మాసనం వద్దకు పంపుతూ స్టేటస్ కో విధించారు. సో ఇదండి సంగతి. సో అనుకున్నంత ఈజీ కాదు. వినాయకుడి పెళ్లికి 1000 విఘ్నాలు అన్నట్టు ముఖ్యమంత్రి గారు ఎప్పుడు vizag కి క్యాంప్ ఆఫీస్ తరలించాలని చూసినా ఏదో ఒకటి అడ్డంకి వస్తుంది. అచ్చి రాలేదేమో వాస్తుపరంగా విశాఖపట్నం jaganmohanreddy గారు ఒక్కసారి ఆలోచించండి. కోర్టు చెప్పిందని కాదు కానీ ఎందుకు ఇన్ని లక్షలాది మంది ప్రజలు లేదా కోట్లాది మంది ప్రజల ఆకాంక్షకు వ్యతిరేకంగా మీరు అక్కడికి ఎందుకు క్యాంప్ కార్యాలయం పెట్టడం? ఆ అమరావతిలోనే ఉండండి, ఇంకో 3 నెలల్లో ఎలాగో మీ ప్రభుత్వ భవిష్యత్తు తేల్చేయడానికి అటు చంద్రబాబు గారు ఇటు pawankalyan గారు కంకణం కట్టుకుని మరి రంగంలోకి దిగుతుంటే కొన్నాళ్ళు ఆగొచ్చు కదా. మీరైనా కూడా కొన్నాళ్ళు ప్రజలు చెప్పింది వినండి లేదా విన్నట్టు నటించండి. 3 నెలలు ఇక్కడే ఉండండి. ఎలాగో మార్చిలో ఎన్నికలు అంటున్నారు, ఎన్నికలు అయ్యేదాకా ఇక్కడే ఉండండి, అమరావతిలోనే ఉండండి. ఇప్పుడు మీరు అమరావతిలో ఉన్నా, విశాఖపట్నంలో ఉన్నా, లేకపోతే కర్నూలులో ఉన్నా జనాలకి ఎలాగూ కనపడేదేం లేదు కదా. అన్లెస్ అని అంటే మీరు కోరుకుంటే తప్పించి జనం కోరుకుంటే కనపడటం అనేది ఉండదు. మీ ఎమ్మెల్యేలకి మంత్రులకి మీరు కనపడరు, ఇంకా జనానికి ఏం కనపడతారు సార్? పక్క రాష్ట్రంలో కేసీఆర్ గారు కూడా ఇలాగే చేశారు. అంటే ఆయన ఇలా 3 రాజధానుల ఫిలాసఫీను ఆ సబ్జెక్టు తీసుకొచ్చి జనం ముందుకు వెళ్ళలేదు. కానీ తాను అన్నిటికీ అతిథులున్నట్టు వ్యవహరించి చివరికి కేవలం అహంకారం కారణంగా అధికారానికి దూరం అయ్యారు. ఆయన అవినీతిని కూడా జనం పెద్ద పట్టించుకోవాలి ఆయన ప్రభుత్వంలో జరిగింది. అలాగే మీ ప్రభుత్వంలో జరిగే అవినీతిని కూడా జనం పట్టించుకోరండి. ఒకటే పట్టించుకుంటారు ఏంటంటే మీరు అప్పుడప్పుడు జనానికి కనపడాలి, కనపడినట్టు నటించాలి. మీకేమో నటన చేత కాదు, అందుకని మీరు కనపడరు. వచ్చిన సమస్యల్లో ఏంటంటే మీరు కనపడకపోయేసరికి మీరు అసలు రాష్ట్రంలో ప్రజలకు అందుబాటులో లేరని telugudesham జాతీయ పార్టీ, జాతీయ telugudesham పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి అర్థమైపోయింది. వాళ్ళ రహస్యం పట్టుకొని మొన్న యువగళంలో మిమ్మల్ని మామూలుగా దూదినేకిని టేకి పారేశారు, చూశారు కదా. సో ఆ దెబ్బకి మీరు మొత్తానికి భూమి మీద దిగి వచ్చి ఉంటారు. అంటే భూమి మీదకి దిగినా కూడా మీరు మీ తాడేపల్లి ప్యాలెస్ కన్ఫైన్ అవుతారనేది వాళ్ళ సూత్రీకరణ. దాంతో నాకు సంబంధం లేదు వాళ్ళు అన్న మాటలతోటి వాళ్ళిద్దరు. యువగళంలో లోకేష్ బాబు గారు మిమ్మల్ని ఒక రకంగా పేకాటాడాడు.
అంటే మీ దౌష్ట్యాలు, మీ దౌర్జన్యాలు, మీ దుర్మార్గాలు, మీ దురాగతాలు ఒకటేంటి 1000 ఒక్కటొక్కటి తీసి ఏకిపారేశాడు. జాగ్రత్త jaganmohanreddy గారు, ఈ మాట ఆయన అంటున్నారు, నేను అనలేదు. జాగ్రత్త jaganmohanreddy గారు, నా దగ్గరున్న ఎర్ర పుస్తకంలో మొత్తం మీ చరిత్ర అంతా ఉందని ఆయన ఎర్ర పుస్తకం పట్టుకుని రాయటం మొదలెట్టారు. వ్యాసుడి మహాభారతం అంత ఉంది అది. వ్యాసుడికే ఆయన చెబుతుంటే సాక్షాత్తు విఘ్నేశ్వరుడు వచ్చి కూర్చొని రాశాట. మరి ఆయన చెబుతుంటే ఎవరు వచ్చి రాశారో మనకు తెలియదు. ఎందుకంటే ఆయనకి అటు పక్క పాదయాత్ర చేస్తూ రెండో పక్క రాయాలంటే సవ్యసాచి అర్జునులాగా ఆయనకి క్యాపబిలిటీస్ ఉండాలి. అవి ఉన్నాయా లేదా అనే తర్కంలోకి నేను వెళ్ళను. కానీ బట్ యువగళంలో ఆయన మీతో పోటీ పడలేదు, కానీ మీరు 4000 కిలోమీటర్లు ఎంతో చేసినట్టున్నారు. ఆయన 3300 కిలోమీటర్ల దగ్గర ఆగారు. సరే, ఆయనకున్న టైం కన్స్టెంట్ బట్టి మధ్యలో 52 రోజుల పాటు వారి తండ్రి గారిని మీరు అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా, దౌర్జన్యంగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించిన తరుణంలోనే ఆయన ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళి వారి తండ్రి గారి కోసం న్యాయ పోరాటం చేశారు. సో ఆ 52 రోజులు కలిపితే కనీసం ఆయన 5000 కిలోమీటర్లు నడిచేవారు. అప్పుడు మీకు మామూలుగా ఉండేవి కావు చుక్కలు jaganmohanreddy గారు. ఇది నేను చెబుతున్నది కాదు. ఎంత ఇప్పుడు నేను చెప్పేవన్నీ నేను చెబుతున్నవిగా భావించకండి, లోకేష్ బాబు గారు చెప్తున్నవిగా మాత్రమే భావించండి. అర్థం కావటం సామాన్య ప్రజలకు సులభంగాను సులువుగాను అర్థం కావటం కోసం నేను లోకేష్ బాబు గారి తరఫున ఈ మాటలు చెప్తున్నా. సో ఆయన చెప్పారు లోకేష్ బాబు గారు, మీరు అర్థం చేసుకోండి. మీరు అమరావతిలో ఉన్న, విశాఖపట్నంలో ఉన్న, పులివెందుల్లో ఉన్న, లేకపోతే కర్నూలులో ఉన్న జనాలకు ఒకటే, ఏం ఫరక్ పడదు. మీరు ఎక్కడైనా ఆఫీసులు కట్టుకోండి, ఎక్కడైనా ఉండండి, ఎలాగో జనానికి కనపడరు కాబట్టి మీరు నడిచేప్పుడు రెండు పక్కల పరదాలు కట్టేస్తారు కాబట్టి ఒకవేళ ఎవరన్నా చూద్దామని ఔత్సాహికులు రోడ్డు మీదకి వచ్చిన పదుల సంఖ్యలో వాళ్ళకి కూడా మీరు కనపడరు కాబట్టి లోకేష్ బాబు ఈ రకమైన సూత్రీకరణకు వచ్చారు. సో ఆయన సూత్రానికి ఈరోజు ఎంత వ్యాలిడిటీ ఉందంటే, పైథాగరస్ సూత్రానికి ఎంత వ్యాలిడిటీ ఉందో, ఒక ఆర్కిమెడిస్ సూత్రానికి ఎంత వ్యాలిడిటీ ఉందో, ఒక లోకేష్ బాబు గారి సూత్రానికి కూడా అంతే వ్యాలిడిటీ ఉంది. సో అంచేత ఏంటంటే మీరు జనానికి కనపడరు ఫర్ షూర్. అది ఆయనే కాదు, నేను కూడా చెబుతున్నా. ఎందుకంటే చాలామంది జనంలో నేను కూడా ఒక సామాన్య గుంపులో గోవిందేళ్ళని లెక్క మీరు అనుకుంటే ఆ గుంపులో గోవిందేల్లో నా బోటి గుంపులో గోవిందేలు 1 లక్ష పైన ఉంటారు ఈజీగా. వాళ్ళల్లో ఒకడిని అది చెప్తున్నాను అనుకోండి. లోకేష్ బాబు గుంపులో గోవిందయ్య కాదు కదా, ఒక జాతీయ పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి. మరి ఆయన చెబుతున్న దానికి వ్యాలిడిటీ ఉంటుంది కదా, ఖచ్చితంగా వాల్యూ ఉంటుంది, వ్యాలిడిటీ ఉంటుంది. మీరు నిమ్మళంగా మీరు ఇష్టం వచ్చిన చోట ఉండండి సార్, ఈ 3 నెలలు ఎలాగో జనాలకు కనపడరు కాబట్టి అమరావతిలోనే ఉన్నామని చెప్పండి. మీరేం చెబితే అదే మీ తరఫున మీ ప్రతినిధులు అదే ప్రజలకు చెబుతారు, లేకపోతే ప్రతిపక్షాలకు చెబుతారు. సో అట్లాగా వాళ్ళకి అది చెప్పేయండి. కోర్టు ఆదేశాలు చూశారు కదా, అన్నీ మీరు అనుకున్నట్టే ప్రజాస్వామ్యంలో జరుగుతాయని అనుకోవద్దు jaganmohanreddy గారు. ఎందుకంటే అది అంత సులభమైన వ్యవహారం కాదు. ఈ భారతదేశ ప్రజాస్వామ్యం ఒక జవహర్లాల్ నెహ్రూని చూసింది. వాజ్పేయి సభలో లేకపోతే సభ చిన్నపోయిందనే ఒక హృదయ ఔదార్యం ఉన్న ఒక మేరు నగధీరుడు లాంటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూని చూసింది. అలాగే ఒక ఇందిరమ్మని చూసింది.
ఎంత కఠినరాలైనా ఉక్కు మహిళ అని పేరు పడ్డా సరే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని గౌరవించడం ఎట్లాగో ఆమెకు తెలుసు. ఎమర్జెన్సీకి ముందు ఆమె కొంతకాలం కొంత అరాచకంగా ప్రవర్తించినా సరే ప్రతిపక్ష సభ్యులు హుందాగా వారిని పలకరించే ఒక అద్భుతమైన విధానాన్ని చూసింది. ఒక పివి నరసింహారావు గారిని చూసింది. 5 ఏళ్ల పాటు మైనారిటీ ప్రభుత్వం నడుపుతూ చాలా రకాల ఒత్తిళ్లకు తలొగ్గుతూ ప్రభుత్వాన్ని గట్టెక్కించే ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడిగా పేరుపడ్డ అభినవ చాణక్యుణ్ణి చూసింది. వారు చూసిన ఎత్తు పల్లాలను చూసింది. ఒక మన్మోహన్ సింగ్ని చూసింది. ఒక మౌనముని, జ్ఞానముని. ఎన్ని రకాల ఒత్తిళ్లున్నా సరే తనకు విధి నిర్వహణయే కర్తవ్యమునకు మార్గము అనే ఒక ప్రిన్సిపల్ని నమ్ముకొని 10 ఏళ్ల పాటు సో ప్రభుత్వాన్ని నడిపించిన ఒక అచలపతి, చలించని వాడు, ఆయన్ని చూసింది. సో పార్లమెంట్లో నిద్రపోతారని పేరుపడ్డ దేవేగౌడ అని నిద్రేగౌడ అని అవహేళన చేసిన దాన్ని మౌనంగా భరిస్తూ ప్రధానమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన దేవేగౌడని చూసింది. సో ఇన్ని రకాల వ్యక్తులు. ఒక ఎన్టీ రామారావు గారిని చూసింది. తానే వీరభోగ వసంతరాయులు అని తనకు తానే భావించిన ఎన్టీ రామారావుని చూసింది. ఆయనకి అధికారాన్ని ఇచ్చింది, ఆయన్ని అధికారం నుంచి చాలా దుర్మార్గంగా దింపింది. ఇన్ని చూసింది ఈ ప్రజానీకం అంతా. సో విధిహాడు వింత నాటకాల్లో చాలా జరుగుతుంటాయి jaganmohanreddy గారు. ఇవాళ telugudesham పార్టీ అన్నదని కాదు కానీ అప్పుడప్పుడు జనానికి కనిపిస్తూ ఉండండి. అట్లీస్ట్ ఈ 3 నెలల్లో కనపడండి, ఎన్నికలు వస్తున్నాయి కదా, ఓకేనా?